దేశంలోనే రిచెస్ట్ రీజనల్ పార్టీగా నిలిచింది BRS పార్టీ. అధికారంగా ఎన్నికల సంఘానికి సమర్పించిన వివరాలను పరిశీలించిన ఏడీఆర్ తన తాజా రిపోర్ట్లో ఈ సంచలన విషయాలు వెల్లడించింది. 2023 నుంచి 2024లో BRS పార్టీకి 685 కోట్ల ఆదాయం వచ్చింది. అయితే దేశంలోని చాలా పార్టీలు BRS కంటే ముందే ఏర్పడ్డాయి. 4-5 సార్లు అధికారంలోకి కూడా వచ్చాయి. అయినా BRS పార్టీకి వచ్చినంత ఆదాయం ఆ పార్టీలకు లేదు. ఇక BRS కి వచ్చిన ఆదాయంలో 70% పైగా ఎలక్టోరల్ బాండ్ల రూపంలో వచ్చినవే. ఈ విషయంలో BRS పై విమర్శలు మొదలయ్యాయి. BRS హయాంలో నిర్వహించిన ఈకార్ రేస్లో స్కామ్ జరిగిందనే ఆరోపణపై ఏసీబీ ఎంక్వైరీ జరుగుతోంది. స్పాన్సర్ అకౌంట్లకు వెళ్లిన ప్రజాధనం తిరిగి మళ్లీ BRS పార్టీకి వచ్చినట్లు ఏసీబీ గుర్తించిందని, ఈ మేరకు నివేదిక ఇచ్చిందని కూడా వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో BRS పార్టీకి వచ్చిన నిధులు ఎలాంటివో అర్థం చేసుకోవచ్చని విమర్శలొస్తున్నాయి. ఎలక్టోరల్ బాండ్స్ లో భారీ అవినీతి జరిగినట్టు గతంలో జాతీయ స్థాయిలో తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ఆదాయంలో 72% ఎలక్టోరల్ బాండ్స్ ద్వారానే రావడంతో BRS పై ఇప్పుడు దేశవ్యాప్తంగా మరోసారి చర్చ జరుగుతోంది.